హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి జీరా రైస్.
జీరా రైస్ విత్ ఏంది జీడిపప్పు వేసింది, తిని చూడాలి, మంచిగానే ఉన్నది.
మా ఆయనకి జీడిపప్పు జీడిపప్పు అంటే బాగా ఇష్టము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రాజ్మా,
రాజ్మా రాజ్మా నెక్స్ట్ వచ్చేసి ఇది చపాతీలు అనమాట.
రెండు చపాతీలు.
రెండు చపాతీలు
మా ఆయన వంక పెడతాడని చెప్పేసి రౌండ్గా కట్ చేసి మరీ చేసిన చపాతీలు.
గిన్నె పెట్టి అడ్డం గిన్నె పెట్టి రౌండ్గా చపాతీ చేస్తుంది అన్నట్టు కొంచెం చక్కగా చేయాలని చెప్పి. దాని తర్వాత కివి ఫ్రూట్స్ కివి తిండి పెట్టి రాజ్మా గురించి వర్ష చెప్తుంది, రాజ్మా గురించి రోగాలు నొప్పులు ఏమైనా ఉంటే చెప్తుంది అన్నట్టు.
ఆరోగ్యకరమైన తిండి పోటీ అన్నమాట. వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారట బాబు. కిడ్నీ
కిడ్నీ బీన్స్, ఆహా కిడ్నీ లాగా ఉన్నాయి కాబట్టి ఇవి ఏంటంటే బొబ్బరి గింజలు లాగా ఉన్నాయి.
ఉన్నాయా?
రాజ్మా అంటే బొబ్బరి గింజలు కావచ్చు.
ఇందులో ప్రోటీన్స్, ఖనిజాలు ఇట్లాంటివి మస్తు ఎక్కువ ఉంటాయట. ఎక్కువ ఉండే ప
ఖనిజాలు అంటే ఇలా దొరికే ఖనిజాలు బంగారం అవి ఇవి అవి కావచ్చు.
ఏమో తెలియదు మరి. రాజ్మాలో అధిక మొత్తంలో iron, magnesium, carbohydrate, potassium, phosphorus, fibre, sodium, copper, folate, calcium మొదలైనవి ఉంటాయట.
ఆహా గన్ని మొదలైనాయి దీనిలో. బొబ్బరి గింజలు దొడ్డు బొబ్బరి గింజలు లాగా ఉన్నాయి, కొంచెం కొంచెం దొడ్డు ఉన్నాయి అంతే, దీనిలో ఏం లేదు.
ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వలన జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది, కడుపు శుభ్రంగా ఉంటుందట బాబా.
ఓహో అయితే మొత్తం మూడే కావచ్చు ఇక తిన్న తర్వాత.
ఎముకల నొప్పిలు తగ్గిస్తుంది. వారానికి రెండు మూడు సార్లు రాజ్మా తినడం వలన ఎముకల నొప్పి తగ్గుతుందట.
అబ్బా నీ క్రికెట్ ఆడి ఆడికి మోచేతులు వస్తుంది, తగ్గుతుంది కావచ్చు ఇక.
ఇందులో కాల్షియం ఉండడం వల్ల ఎముకలను బలంగా ఉంచుతుంది, క్యాన్సర్ ప్రమాదం తగ్గిస్తుంది. రాజ్మా శరీరంలో ఐరన్ లోపాన్ని కూడా తగ్గిస్తుందట. హిమోగ్లోబిన్ శా శాతాన్ని పెంచుతుందట. రోగ నిరోధక శక్తిని అందించడమే కాకుండా ప్రోటీన్ కణాలను నిర్మి నిర్మిస్తుంది. రాజ్మాలో anti oxidant, folic acid, zinc, iron పుష్కలంగా ఉన్
అంటే యాక్సిడెంట్ అయితే కూడా ఏం కాదన్నట్టు.
వామ్మో, ఎన్ని ఉపయోగాలు ఉంటాయని మాకైతే తెలియదు. ఇదే ఫస్ట్ టైం తింటా ఉన్నాము. ఆరోగ్యకరమైన తిండి మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది, అట్లనే మేము కూడా తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ పెట్టుకున్నాం అనమాట. జీరా రైస్లో జీరా ఉండడం వల్ల మనకు జీర్ణశక్తి మంచిగా మెరుగు పడతా ఉంటుంది. అందుకని జీలకర్ర ఎక్కువ వేస్తూ ఉంటారు కదా కూరలలో.
ఇదివరకే దీనిలోనే అన్ని ప్రోటీన్స్ ఉన్నాయి అంటే మళ్ళీ జీరా రైస్ ఎందుకు చేసినట్టు.
జీరా రైస్కి బాగుంటుందట బావ, చపాతీకైనా జీరా రైస్కైనా టేస్ట్ బాగుంటుందట.
ఓహో
ఇవైతే రాత్రంతా నానబెట్టిన, అంటే రాత్రి నానబెట్టి పొద్దుగాల వండిన అనమాట. ఆరు విజిల్స్, మనం మటన్ మాత్రమే ఆరేడు విజిల్స్ ఉడికిస్తాం కదా, ఇవి ఆరేడు విజిల్స్ ఖచ్చితంగా ఉడికించాలట. అట్లనే ఉడికించిన ఉడికిస్తేనే ఉడికినాయి అనమాట, లేకపోతే రెండు మూడు విజిల్లకైతే ఉడికేటట్టు లేవు అనమాట.
ఓకే
ఇక మా ఆయన ఆకలితో ఉన్నాడు బావ. మొత్తం అంతా ఒకటే టాస్కా లేకపోతే
టాస్క్ మొత్తం ఒకటే పెడతాం ఇక, నువ్వన్నీ తయారు చేసినావు కాబట్టి ఇక
వద్దు వద్దు, నువ్వు అట్లయితే తొందరగా గెలుస్తాను. లాస్ట్ టైము తనే గెలిచిండు, గెలిచి అంటే ఒకటే టాస్క్ పెట్టిండు, ఒకటే టాస్క్ పెట్టి గెలిచి నాతోని ముర మోపి అది ఇసుక మోపించిండు, మాలు కల్పించిండు, ఇవన్నీ చేసిండు. సరే మరి
నాకు తెలిసి ఎట్లా ఇదే పెడుతుందని, అందుకంటే నేను నిర్ణయించుకోలే. చెప్పు ఎట్లా గెలిచి ఇప్పుడు మళ్ళీ ఇంకా అంతకన్నా పెద్ద పని చెప్పి తాగు అంటే అనుకోలే, వాస్తవానికి ఏ పని అనుకోలే, కానీ చూస్తా.
నేనైతే అనుకున్నా నేను గెలిచి బావకు పనిష్మెంట్ ఇద్దాం అనుకుంటున్నా.
అనుకున్నావా?
రైస్ ఇంకా చపాతి ఇదంతా మూడు, ఈ మూడు కలిపి ఒక టాస్క్, కివి ఒక టాస్క్.
ఓకే నో ప్రాబ్లం. ఇంకా ఇంకా నాకు నయమే పట్టు, ఎట్లయినా సరే నాకు ఎట్లయినా సరే తిని పారేస్తా పట్టు.
ఇంకా నీకు న్యాయమేనా? ఎట్లయినా తింటావా?
వన్ టూ, ఇక లేట్ చేయకు, ఇక మళ్ళీ సోది ఎక్కువైతుంది. ఓకేనా? One two three start.
Curry ఒడవాలి,
నేనైతే ఫస్ట్ టైం తింటున్నా. అనుములు కాదు, మినుములు కాదు, ఏం కాదు, చిక్కులు కాదు. అంటే ఇది డిఫరెంట్ ఉన్నది అసలు, మళ్ళీ చిక్కులు అని అనిపిస్తుంది. మళ్ళీ పోషక విలువలు ఏమో దండిగా ఉన్నాయి.
టేస్ట్ బాగుంది. కర్రీ అయిపోవాలి, కర్రీ అయిపోవాలా సమరా?
నువ్వే చెప్పినావా?
అయిపోయింది అయిపోయింది. ఓ ఏ ఓ అందరి కోపం వస్తుంది, నేను అయితే తొండియలేదు చూడండి, అందరు నన్ను తొండి తొండి అంటారు ఇప్పటికీ. మొత్తం తిన్నా, వర్ష తినలేదు. లాస్ట్కి మిరపకాయలు కూడా వదిలిపెట్టలేదు. వర్ష మిరపకాయలు పెట్టింది, ఇంకా కర్రీ మిగులుతుంది.
కర్రీ ఇలా రాజ్మా గింజ ఒక్కటి చూపించు
గింజలు. అయ్యో మొత్తం అన్నం అయిపోలే ఫస్ట్ కావాలంటే ఏమున్నది.
మరి కదా.
నేను ఏదో అంటా నువ్వు బాగా ఉరకద్దు, ఓడిపోయిన వాళ్ళకి ఇంత ఉరకుడు మంచిది కాదు.
ఉరుకుడు కాదు, అన్నం అయిపో అన్నం అయిపోలేదంటే ఓకే, కానీ కర్రీ గింజలు తిన్నా కదా అంటాను.
తిన్నావు పట్టు, ఓకేనా?
ఈ కిడ్నీ గింజలు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, నమలడానికి టైం పట్టింది బావా.
మస్తు అనిపించింది. కాకపోతే రాజ్మా రాజ్మా ఏమో కానీ ఈ రాజ్మా గీజ్మా నాకు తెలియదు కానీ ఇవైతే మొత్తం గింజలు పెద్ద పెద్దగా ఉన్నాయి, మస్తు తింటానే మంచిగా అనిపించింది. ఏదో కర్రీలాగా ఏదో చికెన్ కర్రీ మటన్ కర్రీ ఎప్పటికి మేము ఇష్టంగా తింటాము ఈ మధ్యలో కదా, అందుకని చెప్పి ఆ కర్రీ లానే అనిపించింది. అంటే వెజ్లో కూడా చాలా రకాలుగా ఉన్నాయి మనం తినడానికి. అంటే మంచిగా చేసుకొని నాన్ వెజ్ అంటే మంచి మసాలా నాన్ వెజ్ లాగా అని అనద్దు, ఎందుకంటే
అంటే బాగుంది, కొంచెం స్పెషల్గా మంచిగా ఉందన్నమాట.
వెజ్ తినేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నాన్ వెజ్ లాగా అంటే ఫీల్ అవుతారు అన్నట్టు. స్పెషల్గా చేసుకొని తినడానికి అయితే చాలా మంచిగా అనిపించింది, చాలా రుచిగా అనిపించింది,
మళ్ళీ నెయ్యి వేసిన కొంచెం రాజ్మాల నెయ్యి వేసిన, ఇటు జీరా రైస్లో కూడా నెయ్యి వేయడం వల్ల
ఇంకా మంచిగా అనిపించింది. అది అదనమాట, చాలా మంచిగా అనిపించింది. మొత్తానికి నేను గెలవడం చాలా ఆనందదాయకం. కానీ తొందరగానే ఇక ఈ కివీ ఫ్రూట్ ఏదో తిందాం, దాని తర్వాత సంగతి చెప్దాం.
ఏంది బాబా ఇంత ఉత్సాహంగా ఉన్నావు ఈరోజు?
ఏంది ఇంకంతే ఇక ఇది వర్ష తిన్నాక నెక్స్ట్ ఈ పోటీలో కలుద్దాం మళ్ళీ. ఏంటిది ఇది? Kiwi fruit, kiwi kiwi fruit పోటీలో కలుద్దాం. ఎందుకంటే బోరత్త అంటది కదా, ఆల్రెడీ ఓడిపోయింది.
కలుద్దామంటానా బాబా, వారం పడుతుందా?
కాదు సెకండ్ సెకండ్లు పడతాయి.
నాలుగైదు రోజులు పడుతుందా?
వర్షితి కంప్లీట్ అయిపోయేదాకా ఆగినామన్నమాట. ఇక మూడు తిందామా, రెండు తిందాం బట్ రాదు మరి,
నీ ఇష్టం.
ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఒక రెండు తిందాము ఇవి కివీ ఫ్రూట్స్, ఓకేనా?
ఇవైతే ఎక్కువ రక్త కణాలు పడిపోయినాయో పెరిగినాయో తగ్గినాయో అన్నా కూడా తింటా ఉంటారు.
తెల్ల రక్త కణాలు తగ్గిపోయినాయి అన్నప్పుడు ఇవి తింటారు అనుకుంటా. ఇవైనా నెక్స్ట్ ఏంటిది డ్రాగన్ ఫ్రూట్ అయినా తింటారనమాట. అయితే ఇవి తోలు తీసుకో, ఒకటి వంద రూపాయలు, ఒకటో వంద రూపాయలు తోలు.
ఈ డబ్బా ఎంత బాబా? ఒక డబ్బా వంద రూపాయలు.
ఇప్పుడు దీనిలో లాజిక్ అన్నట్టు నీ ఈ డబ్బాలు సేమ్ ఉంటాయి కదా, ఎట్లయినా నువ్వు తింటాం కదా, తిన్నాక తోలు జోకుతాం. ఎవరిది తక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్టు, ఎవరిది తక్కువ తోలు ఉంటే జోకిన తర్వాత ఎవరు తక్కువ తోలు వస్తుందో వాళ్ళు గెలిచినట్టు.
అంటే తోలు కూడా తినన్నా?
తోలు తక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్టు అంతే.
అంటే మరి కొంచెం తోలు తినాలి మరి, ఇక తోలు తింటేనే కొంచెం తక్కువ వస్తుంది ఇక.
ఆ తోలు తినద్దు, తోలు తింటే వామిటింగ్ చేస్తావు
మరి అంటే ఏది ఎట్లా అన్నట్టు అర్థమైంది అన్నట్టు.
అంతే. తోలు అంత అంత మంచిగా నీట్గా తినాలన్నట్టు, ఓకేనా? One two కానీ ఇంకేంది
ఏంటిది బాబా ఇప్పటిదాకా చపాతీలు జీరా రైస్ అన్ని నీకు ఇష్టమైన పస్స పస్స తిన్నాము.
నువ్వు ఎందుకు ఫస్ట్ ఎందుకు కోసం వన్ టూ నువ్వు చేసావు, నాకు ఇష్టమైన.
ఓడిపోయినందుకు నాకు బాధ అవుతుంది నీకు.
ఆగు, ఎడిది కోసాము ఎడిది కోసామా?
ఇప్పుడు లైన్గా రెండు టాస్కులు నేనే విన్ అవ్వాలి. విన్ అయితే నేను పనిష్మెంట్ ఇవ్వగలుగుతా.
గిది గిడి వేయకు, గీ తోలు గిడిదిక్కేయాలి. తోలు ప్రతి ఒక్కటి కౌంటే. ఆగు ఆగు, నేను కోసినాక నేను కోసినాక
ఏంటి బావా ఏ ఇట్లుంది టేస్ట్, ఎట్లుంది, ఎట్లా మరి రుచి ఎట్లుంటుందని
దానికి ఉండేది తింటాను ఇప్పుడే. ఆగు, నేను తీసినాక
గంతే. ఇగో నేను ఒక పక్కకే కోసిన.
తీసిన. One two three start.
ఎట్లా తింటారో ఇదేందో కథ.
తోలు జోకితే తోలు జోకితే ఎక్కువ వచ్చింది అనుకో, ఒక్క గ్రామ్ ఎక్కువ వచ్చిందంటే ఓడిపోయినట్టే. ఆ పుల్లగా
జోక్ బావా, జోక్ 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 తొందర జోక్ జోక్. ఇక తినే కాడికి తిన్నా ఇవన్నీ జోకుతాడు, మళ్ళీ నాది ఎక్కువ నీది ఎక్కువ అంటాడు. కథం ఇక తోలే తిన్ని. ఇక తోలు కూడా మంచిదే పా, అరుగుతుంది పా. స్కిన్ చికెన్ తినంగా తోలే మంచిదట, తిన అందుకని తోలు మంచి ఆరోగ్యానికి మంచిదనట. తిను జోక్ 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 జోక్.
అప్పటిదాకా అప్పటిదాకా కొంచెం ఇటు తిన్నట్టు తిన్నావు కాదే,
నాకు అర్థమైపోయింది ఏదో కోసిండు కోసిండు మళ్ళీ అంత తక్కువ రాగలదని తప్పుదా మింగిన.
డబ్బే ఉన్నది అక్కడ పదిహేను గ్రాములకి అంతే.
జోకు జోకు బావ జోకు. నలభై ఏడు గ్రాములు. Winner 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 winner.
తోలు తింటే మంచిది కాదు తెలుసా?
నువ్వు అట్లా చెప్తావు ఇప్పుడు వంద చెప్తావు. ఏమన్నా ఏం కాదు.
అట్లా అట్లా తోలు తింటే కడ బలుగుతుంది. అసలు కడగలే వర్షి,
కడిగిన నేను ఆలుగడ్డ ఇంకా కొన్ని కొన్ని తోలుతో తినడమే మంచిదట, తోలుతోనే అవే మంచిదట.
అట్నే చెప్తారు కానీ పాతకాలం నుండి తినలేగా మరి.
ఇప్పుడు అన్ని జ్యూసులు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని కన్నా తోలు కూడా బలమే.
ఒకటి
ఏం కాదు.
ఒక నువ్వు గెలిచిన ఒక నీళ్ళు గెలిచిన అయినా కానీ కానీ
నా గిన్నె ఎట్లా పెద్దది, గిన్నెలా మిక్స్ అయిపోతుంది ఎట్లాగా.
ఇంకా ఏంది ఎవరికి పనిష్మెంట్ లేదు ఇలా.
బాగా మెల్లగా ఇప్పుడు అంటాను. ఒక టాస్క్ నువ్వేనైనా ఒక టాస్క్ నేను వినైనా. ఇప్పుడు గేమ్ గేమ్ టైం.
రెండు నేను గెలిస్తే, నువ్వు రెండు గెలిచినావు అనుకో, నువ్వు పనిష్మెంట్ ఇవ్వాలి. నేను రెండు గెలిస్తే నేను పనిష్మెంట్ ఇస్తాను.
ఇప్పుడు గేమ్ పెడదామా?
అబ్బో పనిష్మెంట్ ఖచ్చితంగా ఉండాలి. నాతోని ఎండల మాలు కల్పిస్తావు.
ఏం గేమ్ ఉండాలి చెప్పు.
గేమ్ నెక్స్ట్ లేట్ చేయకుండా గేమ్లో కలిపేదాం. గేమ్ దగ్గరకు వచ్చేసినాము. ఇంకో ఈ టబ్బులో వాటర్ ఉన్నాయి కదా, ఈ చిన్న బౌల్స్ జాలితోని ఇంకో ఇట్లాని ఇందులో వేయాలి. ఎవరు ఎక్కువ బాల్స్ వేస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు.
రెండు నిమిషాలు రెండు నిమిషాలలో ఎవరు ఎక్కువ బాల్స్ వేస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు.
ఇక్కడ టైమర్ నడుస్తూ ఉంటుంది, టైం కనిపిస్తుందో లేదో టైం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది కళ్ళు తెరిచి అయితే ఈజీగా వేసేస్తాడు ఫటాఫట్, అందుకనే కళ్ళకి గంతలు కట్టబోతున్నాను అనమాట. అస్సలు కనబడద్దు బావా, నువ్వు అస్సలు చీటింగ్ చేయదు చెప్తాను నేనైతే.
నేను నేను చీటింగ్ చేస్తుండే కదా, అన్ని చీటింగ్ నువ్వు చేస్తావు, లాస్ట్ నా మీద పెడతావు కానీ.
బావా ఒక్కసారి నీ కళ్ళకి గంతలు కట్టినాక నేను బాల్స్ అటు ఇటు అంటా, ఎందుకంటే నువ్వు ఎంత గనుంటే ఆ బాల్ ఎక్కడెక్కడ ఉంది, నేను ఎక్కడెక్కడ చేయబెట్టాలి అని కూడా క్యాలిక్యులేట్ చేసుకునేంత తెలివి పడని కాబట్టి.
ఓకే
అదే చాలా నువ్వు గిజ్జేయకు తొండి కాదు అది దాంట్లో మళ్ళీ చేతులు పాలెందుకు పట్టుకున్నావు.
అదే కరెక్ట్, అదే గదే అన్ని ఒకటి కంటా నీకు సరిపోతా సరిపోతా అని.
మొత్తం టబ్బుకు ముందు మొత్తం అన్నం ప్లేట్ ముందు ఉన్నట్టున్నావు నువ్వే, నేను ఏడ చెప్పాలి?
అరే ఇది పక్కకున్నది లేకుంటే కట్టది లేవత్తలే తిని.
నాకు లేవస్తాంది అని
అయ్యో గంట మొత్తం కనబడకుండా కడతారా?
లేకపోతే ఇక మంచిగా చూపెట్టినాక ఇక నువ్వు టకాటాక వేయవా?
అబ్బో గద గట్టిగా. అయ్యో కన్ను మూసుకున్నా బాబు.
ఇదెంత?
ఏమో నాకేం ఎరక వర్షి.
ఇది ఇది
యాభై రూపాయలు.
అయ్యో నేను ఐదు చూపెట్టినాను యాభై రూపాయలు.
అవునా
ఓకే కనిపిస్తలేదు కదా.
కళ్ళు నచ్చినట్టున్నాయి తొందరగాని. అరే బాగా టైట్ అయింది.
ఓకే ఓకే నేను ఫస్ట్ బాల్ అటు ఇటు అంట, నువ్వు చేతి మీద పెట్టు. స్టార్ట్. ఒకటొకటి వేయాలి, ఒకటొకటి వేయాలి.
అయ్యో ఇది ఇటుందా?
టూ మినిట్స్ కాగానే నేను స్టాప్ అంటా, అప్పుడు నువ్వు ఆపేసేయాలి. ఒకటొకటి వేయాలి.
ఒకటి ఒకటే కంటే ఎక్కువ అయితే చెప్పరాదు. ఆపుతా నాకేమెరక, ఒక్కొక్కటి వేయాలి రెండు వేయాలి, అసలు ఎన్ని వస్తాయి నాకేమెరక ఉంటుంది. అత్తనే అసలు నేను ఎత్తన్నా
ఒక బాల్ కింద వారేసినావు. Okay done. జల్లెడ పెడతారా బావా?
మరి జల్లనే కదా ఇది,
కనిపిస్తుందా?
కనిపించినట్టే పోతాన్నా. నా టాలెంట్
ఏమో మరి ఎంత ఫాస్ట్గా పోతున్నా కదా.
అసలు ఎత్తన్నా ఒకటన్నా ఒకటన్నా నెచ్చిందా?
రెండు నిమిషాలు అయిందా?
రెండు నిమిషాలు రాలేదు. ఏ బాల్ కింద పడేస్తాను. అరే రెండు వచ్చినాయి, రెండు. Okay okay.
రెండైతే ఎక్కువ అంటే ఒకటన్నా నచ్చిందని నాకు నమ్మకం ఉంటుంది.
Two three four five six seven eight nine ten.
అయ్యో
Stop stop Baba, stop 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 చేసిన నేను. నువ్వు ఎన్ని ఎన్ని బాల్స్ వేసినావో చూద్దాము.
తీ నాకు తీ, కొన్ని తీసావేంది?
అదే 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 తీస్తాను.
దీని
ఏ లేదు ఇక. మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు బాల్స్.
నీకు ఎంతగానే వచ్చిందా?
మొత్తం పదమూడు బాళ్ళు బావా బాల్ వేసిండు.
టూ మినిట్స్లో పదమూడు బాల్ వేసిన. ఎస్
ఇప్పుడు నా టర్న్ అన్నమాట. అయ్యో బావా నువ్వు టకటకనే చేసినావు. ప్లీజ్ బావా దయచేసి నా కళ్ళ గంత కట్టినాక బాల్ దాయడం లాంటివి అయితే వేయకు ప్లీజ్.
దాసు నేను దాచుకున్నా, తీసుకొని నా మీద కొట్టుకొని పోతున్నా. తీసుకో గట్లాంటి. నాకు అసలు స్టార్టింగ్ ఇంకా నాలుగైదు బాల్ పడేటి. నువ్వు కొంచెం తొండి నువ్వు కొంచెం తొండి చేసినట్టు అనిపించింది.
అది ఆడక బాల్ పడ్డది. ఏ తొండి అస్సలు చేయలేదు బావా, కెమెరా ఉంటుంది కదా తొండి చేస్తే.
కదా ముట్టుకో, గట్ల గట్లాంటి చేయకు.
ఆ ఒక్క బాల్
ఆహా కనబడే కనబడదు కానీ ఏం చేయ బాల్ దాయా, బాల్ దాయా.
బావలు బాల్ దాచావా.
స్టార్ట్. అట్ట కనబడ్డది.
ఇది ఏడుంది?
ఓకే ఏ చేతి ఆ చేతి పడతారు.
ఓకే ఓకే. అయ్యో ఇదేనా ఇది ఇదేనా ఇది? అరే ఆగు బావా. అయ్యో వచ్చి అంత ఆన్ చేసిండు. రెండు రెండు మూడు మూడు అన్నాడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇది ఆట క్యాన్సల్. ఇది ఇది అసలు అంత చిల్లర ఆట, ఇది అంత మంచి లేదు.
ఎందుకు ఎందుకు పదమూడు డ్రా బావా డ్రా.
లేదు లేదు నేనే విన్నాను.
ఇంకా నువ్వు ఎట్లా విన్ అవుతావు?
ఫస్ట్ నేను వేసినా కాబట్టి కష్టపడి వేసినాను, అన్ని రెండు అంత పిచ్చి పిచ్చి చేసినావు.
రెండు రెండు కాదు బావా, నీకు రెండు రెండు వచ్చినా కానీ నేను ఒకటే ఏరిస్తే కానీ ఇట్లా మొత్తం చెయ్యి ఇట్లా రెండు మూడు సార్లు అన్నావు నువ్వు తెలుసా?
సరే ఒకసారి మళ్ళీ నీకు ఒకసారి ఒక నిమిషం ఛాన్స్, ఒక నిమిషం నువ్వే ఒక నిమిషం నేను చేద్దాం, అప్పుడు తెలుస్తుంది. ఓకే
అబ్బా మళ్ళీనా?
one two three start. ఏ చేతి తాకి నువ్వు చేతితో ఒక్కొక్కసారి తీస్తాను, ఏళ్ళతో తీస్తాను అప్పుడప్పుడు.
ఏ చేతోనే ఏమంటలేము.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. అమ్మా పది
పది పది ఒక నిమిషం. అదేంటి రెండు నిమిషాలకు పదమూడు తీసినా, ఒక నిమిషంకి మళ్ళీ ప పది తీసినా.
అంతే ఉంటుంది.
సెకండ్ సారి కొంచెం ప్రాక్టీస్ అయింది అన్నట్టు.
డబ్బులు ఎట్లా కనబడదు మర్చి, అంత గట్టి అవసరం లేదు, కనబడదు మర్చి, కళ్ళే మూసుకున్నా.
ఓకే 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 మీది పట్టు.
ఓకేనా?
ఆగు. Start start stop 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 అంతే.
అమ్మా ఇంకొకటి, ఇంకొక్కటే ఇంకొక్కటే.
కౌంట్ చేసుకుంటాను అన్నావా?
ఐదు ఐదు పది. అమ్మ పది, కరెక్ట్ వచ్చింది.
ఈ కోఇన్సిడెన్స్ ఏందో అసలు అర్థమవుతలేదు ఈరోజు.
పది వచ్చింది.
అయితే ఎవరికి ఎవరు పనిష్మెంట్లు ఇచ్చుకోవద్దు అని అని దేవుడు నిర్ణయించింది కావచ్చు ఇట్లా. అంటే కానీ ఫస్ట్ సారి పదమూడు పదమూడు తీసినాం, ఈసారి కూడా పది పదే తీసినాం.
అవును, నేను ఇంకా ఇంకా తప్పు కౌంట్ చేసుకున్నా అసలు నేనే.
నువ్వు ఆ లోపల కౌంట్ చేసుకుంటాను కూడా ఇంకా అంత టెన్షన్లా.
అవును, వన్ టూ అని అనుకుంటానా. అమ్మా
ఈ రోజుకి పనిష్మెంట్ అనేది డ్రాగా మారిపోయింది, గేమ్ కూడా డ్రాగా మారిపోయింది.
డ్రాగా ముగిసింది. డ్రాగా నిర్ణయించినావా? నేను ఇంకా పెట్టినాను కావాలంటే.
ఇంకా నా ఇంకెంత ఇక సాగ తీసుకుంటూ పోతాం. ఇక రెండు సార్లు ఆడినాం ఆల్రెడీ. ఈ గేమ్ అయితే మస్తు డిఫరెంట్గా అనిపించింది.
ఓకే, ఇదండి మొత్తానికి వీడియో. చాలా ఇద్దరం గెలవడం చాలా మంచిగా అనిపించింది. ఏ వర్షి ఎట్లాగో మేము ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడు గెలిస్తే కదా పనిష్మెంట్ ఇవ్వడానికి రెడీ ఉన్నాడు.
ఏ అట్లేం లేదు, నేను గెలిస్తే పనిష్మెంట్ లేదు వర్షి అని అందాం అనుకున్నా వాస్తవానికి మనసులో.
అది కామన్ డైలాగ్, అది అది నేచర్, నీకు నేచర్ అది.
పనిష్మెంట్ వద్దు ఈసారి పనిష్మెంట్ ఇయ్యా అని అనుకున్నా.
నేనైతే పనిష్మెంట్ ఖచ్చితంగా ఆలోచించుకున్నా, నేను అట్లా అట్లా కాదు.
ఏమన్నా నా ముఖము ఇట్లా ఉంటుందో మరి ఏమో తెలియదు కానీ అందరు నన్నే తొండి అంటారు, నేను ఏం చేసే తొండి అంటారు. నా ముఖమే గట్లాంటిదా ఏంది, నా ఫేసు నా ఫేస్ రైడింగే గట్ల ఉంటుంది కావచ్చు, రైడింగ్ రీడింగు అది.
రాజ్మా అయితే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదట. అంటే అది బాగా ఎక్కువ రేటు, ఒక ప్యాకెట్ అయితే కొనుకొచ్చినాము మంచిగా.
ఆ తిన్నది అరిగేటట్టు ఆడినాం, కొంచెం అరిగింది, సగం అరిగింది. ఇప్పుడు దాని గురించి మాట్లాడైతుంది.
అవును నిజమే. ఆ జీర వేసి ఏమంటారు ఇది కావచ్చు బావా, లేకపోతే రాజ్మా ఆరు విజిల్స్ పెట్టిన రాజ్మా అరుగునా మనకు?
అవును
అంటే కొంచెం సేపు అన్నా అట్లా జీరా రైస్ వల్ల అయితే తొందరగా అరిగిపోయింది.
అరుగుతుంది, మంచిగా అరుగుతుంది, మంచిగా అనిపించింది.
బాగా అనిపించింది ఈరోజు. కాకపోతే ఒకళ్ళు గెలుపు అయితే అమ్మయ్య నేను గెలిచినా నేను గెలిచినా అని అనుకునేటోళ్ళం. ఈ రోజు మాత్రం గెలుపు ఇద్దరికి సమానంగా ఉన్నది అన్నట్టు.
లేదు నాకైతే ఇట్లనే, నాకు అట్లా లేదు, నాకు ఇద్దరు మంచిగా ఇద్దరు గెలవాలి, ఇట్లనే డ్రా కావాలి, అందరు మంచిగా ఉండాలి, అందరూ నేను ఉండాలి ఇలా అంటూ నేను.
అబ్బో మేము మేము మాత్రం మేమే, నేను ఒక్కదాన్ని మంచిగా ఉండాలి దేవుడో ప్రపంచంలో ఎవ్వరొద్దు, నేను ఒక్కదాన్ని అని అనుకునే టైపా.
ఏమనంటే తొండి టైప్ వర్షి కానీ అని నన్నే అంటారు తొండి తొండి అని. అయ్యో జుట్టే చూసుకోలేదు మరి చివరి దాకా, నేను మర్చిపోయా. చిక్కనే కోసం టకటక తిండి అన్న వాళ్ళే టక్కడ తిండి అన్న వాళ్ళే టక్కటక ఇట్లా అయ్యో గోక్కున్న వాళ్ళు తెలిసింది నాకు.
ఇప్పుడు మనం ఏమన్నా పెద్ద కాంపిటీషన్లోకి పోతామా ఏంది?
ఈ పేర్లు కూడా నాకు పడతానే, ఏం చేస్తున్నాయేమో కానీ.
కొంచెం ఇంకా అట్లా హడావిడిలో భాగంగా అట్లా ఉంటాం. దూసుకున్నా దూసుకోకపోయినా ఏం కాదు, మన మనసు మంచిగా ఉంటే చాలు. అట్లా దూసుకొని పౌడర్ వేసుకొని అట్లా కనబడితేనే మంచి కాదు, లోపల మనసులో ఉంటుంది మంచి అనేది.
మనసు వాళ్ళు చూస్తారు, చూసుకున్నా చూస్తారు, బయటికి అన్ననే చూస్తారు. కానీ
అయ్యో రావా. ఇదండి సరదా సరదా తిండి పోటీ. రాజ్మా పుణ్యాన ఈరోజు సంతోషంగా ఇద్దరం విన్నర్స్ అని అనుకుంటా ఉన్నాము.
నీళ్ళ పాపాన ఇద్దరం గెలవలేకపోయినాం.
అవును అసలు మరి చూద్దాం. నా నా పనిష్మెంట్ ఏదైతే నేను ఆలోచించుకున్నానో అది అట్లనే కంటిన్యూగా పెట్టి నెక్స్ట్ పోటీలో గెలిచి ఆ పనిష్మెంట్ అనేది బావ మీద ప్రయోగిస్తా ఖచ్చితంగా.
నేనైతే గెలిచిన పనిష్మెంట్ అప్పుడు చెప్తాను నేను సంగతి. ఇప్పుడేమన్నా
అప్పుడు ఛాన్స్ వదులుకోడు, ఇప్పుడు ఏదో పెద్ద అట్లా అన్నట్టు చెప్తాను.
నేను మంచి మనిషిని, నేనే చెప్పుకోవడం అవుతుంది, నువ్వు చెప్పాలి మనిషి అప్పుడప్పుడు.
నేను చెప్పని చెప్తాను, పనిష్మెంట్ల రూపకాల చేసేటి అన్ని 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 కనబడుతూనే ఉంటాయి కదా అందరికీ.
అంటే పొడగొట్టుకుంటానా నేనే?
ఏ లేదు అట్లే అట్లేం లేదు.
అంటే పనిష్మెంట్ ఇయ్యద్దు అయ్యింది.
అంటే ఇది తిండి పోటీ పోటీ, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్నట్టు, ఆట ఆటే, భార్య భర్తనం భార్య భర్తనమే.
అవునా? అంటే అంటే అన్నదమ్ములు ఇద్దరు ప్యాకెట్ ఆడతారా?
ఏమో అదొకటి ఉంది కదా పదం అని వాడినా నేను. అంటే ఈ పనిష్మెంట్ పనిష్మెంట్లే, తర్వాత మేము ఉండే మా లైఫ్ భార్యాభర్తల లైఫ్ భార్యాభర్తల లైఫ్. ఇది ఇంతసేపే. ఈ ఏదైనా గెలుపు ఓటములు అనేవైనా ఏదైనా సహజం, పనిష్మెంట్లు అయినా కూడా అదైనా తీసుకుంటాం. కాకపోతే కొంచెం కోపం లోపల పెట్టుకొని అంతకన్నా ఎక్కువ కఠినంగా ఇవ్వాలని అనుకుంటాను నేనైతే అనుకుంటా.
నేను అనుకోను, నేను ఎప్పుడు నేను ఎప్పుడు కఠినోని కాదు, కఠినాత్మని కాదు.
అబ్బా ఇక ఒప్పుకోడు, ఇక ఒప్పుకోడు, ఇంకా అర్ధగంట స్పీచ్ ఇచ్చినా కానీ ఒప్పుకోడు. సరే చూడండి మరి, మీకు తెలుస్తుంది కదా, మీకు తెలుస్తుంది కదా మాలు కలిపింది అయితే అందరికి గుర్తుంది కదా, నాకైతే గుర్తున్నది ఎండల మాలు కలిపింది.
అర్ధగంట తర్వాత కూడా ఒప్పుకోను.
నేనైతే కఠినంగా ఇద్దామనేసి అనుకుంటా ఉన్నా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.